పరలోక విశ్వ న్యాయ వ్యవస్థలో ఒక రూల్ ఉంది. ఒక రూల్. దేని గురించైతే నీవు భయపడతావో అది నెగటివ్ ఫెయిత్ అన్నమాట. నాకు ఇలాగ అవుతుంది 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 అని నువ్వు భయపడితే అది అయ్యే పరిస్థితులు వచ్చేస్తాయి. అది ఒక బ్రహ్మ రహస్యం, దేవరహస్యం. అప్పుడు విశ్వాన్ని ఏలే శక్తులు నీవు భయపడుతున్న దాన్ని నిజంగా నీ జీవితంలో జరిగించి తీరాలి అనే ఒక విశ్వ న్యాయం ఒకటి ఉంది. ఏది అతిగా నువ్వు ఊహించుకొని ఇలా జరుగుతుంది జరుగుతుంది అనుకుంటావో అది జరిగించాలి. నీ నమ్మిక చొప్పున నీకు జరుగునన్నాడు యేసయ్య. నాకు కీడు జరుగుతుందని నువ్వు భయపడేటట్టు వాడు చేయగలిగాడంటే సగం వాడు యుద్ధం గెలిచినట్లే. ఆ భయాన్ని నీలోనికి నువ్వు రానిచ్చావంటే నువ్వు సగం ఓడిపోయినట్టే.